హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవాళ అయితే kakarakaya curry ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇలా చేసుకోండి, అసలు చేదు అనేది ఉండదు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి. నిజంగా సూపర్గా ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అలా ట్రై చేయండి. నిజంగా చేదు లాంటిది ఏం లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్. దీని ప్రాసెస్లోకి వెళ్తే కాకరకాయలను అయితే బాగా క్లీన్ చేసుకోవాలంటే పైన పీల్ అయితే తీసేసి వాటర్లో బాగా క్లీన్ చేసేయాలి కాకరకాయలని. క్లీన్ చేసిన తర్వాత కాకరకాయలను అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని అయితే కాసేపు పక్కకు పెట్టేసేయాలి మూత పెట్టి. ఇలా సాల్ట్ వేసుకొని పక్కకు పెట్టడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అయితే ఊరిపోతుంది. ఇందులో చూసారు కదా వాటర్ ఎలా వచ్చేస్తుందో. దీన్నంతా బాగా చేతితో పిసకాలి. బాగా పిసికిన తర్వాత చూడండి, రెండు మూడు సార్లు వాటర్లో అయితే మళ్ళీ కడుక్కోవాలి ఈ పీసెస్ని. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ ఏమి లేకుండా కాకరకాయల్ని బాగా ఇలా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ కాకరకాయల్ని ఈ విధంగా ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పీసెస్ వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అవుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై అయితే చేయాలి. పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకొని మరొకసారి అయితే ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కూడా మరొకసారి ఇదంతా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ అయితే వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు భాగం వరకు బాగా కలుపుకోవాలి కాకరకాయ ముక్కలని. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసి వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే ముందుగానే మనము సాల్ట్ వేసి నానబెట్టాం కదా కాకరకాయల్ని, అందుకనే ఇప్పుడు చూసి అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇదంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ ఈ కాకరకాయ ముక్కలు మెత్తబడేదాకా అయితే మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలపాలండి, లేదంటే అడుగు భాగం మాడిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి కాకరకాయలని. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం అయితే వేయాలి. ఇలా బెల్లం వేయడం వల్ల ఈ చేదు అనేది ఉండకుండా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం అయితే వేసి ఇదంతా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి ఇవైతే కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసాను నేను. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా కా కారం వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి మరొకసారి వన్ మినిట్ పాటు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ కారం అనేది పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై అయితే చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి అందులో నుంచి రసం తీసి అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ kakarakaya curry అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ చింతపండు రసం అయితే ఖచ్చితంగా వేయాలండి, మర్చిపోకుండా. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మరొకసారి కలిపి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాకరకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేలాగా అయితే కలపాలి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో, చపాతీలో ఎందులోనైనా సూపర్గా ఉంటుంది. నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందని మీరే అంటారు. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.